తమ్ముళ్ళు అందరూ కూడా జై భీమ్. మరి ఈ రోజు శంఖవరంలో ఇటువంటి దుర్మార్గమైన సంఘటన జరగడం మనందరూ కూడా చాలా సిగ్గుచేటు. మనకన్నా ఎక్కువ పోలీసు వారికి సిగ్గుచేటు. ఎందుకంటే మనకు సిగ్గుచేటు అంటే మన దేవుడికి అవమానం జరిగినందుకు మనకు సిగ్గుచేటు. మరి లా అండ్ ఆర్డర్ కానీ ఇలాంటి దుర్మార్గమైన చర్యలను కాపాడలేకపోతున్నందుకు ముందు పోలీసులు సిగ్గుపడాలా. ఫస్ట్ పోలీసులు సిగ్గుపడాలా. పోలీసులు సిగ్గుపడితేనే ఇలాంటి దుర్మార్గాలు జరగకుండా ఉంటాయి. సిగ్గుపడకపోగా సస్పెక్ట్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముందు పెట్టండి. ఒకవేళ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే ఆ సస్పెక్ట్స్ ఎవరు, ఆ ముద్దాయిలు ఎవరు వెలికి తీసి ఇంకా పలానా ఎదవ చేశాడు, ఈ సీసీ ఫుటేజ్ అని ఈ 50 మంది ప్రజల ఎదురుకు వచ్చి మీరు చూపించండి. అంతేగాని నాయకులకి ఎగసి మధ్యలో అటువంటి ఈ విషయంలో మీకు చిత్తశుద్ధి ఉంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జరిగిన అవమానం మీకు కూడా అనిపిస్తే ఈ నలుగురి మధ్యలో వచ్చి ఎవడైతే దొంగ అని చూపించండి. మీరు కూడా మంత్రాలాడి ఆ యొక్క దుర్మార్గులతో కలిస్తే మీరు కూడా ఈ ముద్దాయిలో ప్రధాన ముద్దాయి అవుతారని పోలీసులకి ఇదే హెచ్చరిక చెప్తూ ఈ యొక్క శంఖవరం మరి యూత్ సభ్యుల తరపు నుంచి మేము కాకినాడగా నాయకులకు వచ్చాం. మీరు చేసే ప్రతి కార్యక్రమానికి మీ ముందుండి మీ వెనకాల మీరు ఏదైతే ఉద్యమం చేస్తారో ఆ ఉద్యమానికి మా సపోర్ట్ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు మా ముందుకు వచ్చి మీరు ఏమైతే చెప్పాలనుకున్నారో చెప్పండి. మీరు గెస్ట్ హౌస్లోని ఏసీ రూమ్లో కూర్చుని మీరు చెప్పే సోది ఏమన్నా ఉన్నా, నిజాలు ఏమన్నా ఉన్నా మీరు చెప్పాలి, మాకు వినాలి. మీకు లా అండ్ ఆర్డర్ కాపాడాలనుకుంటే నాయకులు కాదు ప్రజలకు ముందు చెప్పండి. మీరు ఇక్కడికి వచ్చి ప్రజల ముందు చెప్పండి. ప్రజల ముందు చెప్పి మీరు న్యాయం చేసినట్లయితే మీకు మేము సహకరిస్తాం. మీరు మాకేదో కళ్ళబొల్లి మాటలు చెప్పాలనుకుంటే ఈ ఉద్యమం ఉధృతవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్.